నోటీస్ చేయండి ప్లీజ్ ఒకసారి.
పెద్ద ఇది లేదు, జస్ట్ మాట ఎస్పీ గారు ర్యాలీ, దాని తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ స్కూల్ ఉన్నది, ఆ ర్యాలీలో కంటిన్యూ ఆడే ఇక్కడ క్లోజ్ అయిపోతారు. Thank you. అందరూ క్లాస్ పెట్టండి. గౌరవనీయులు ఎస్పీ గారు, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. యాంటీ డ్రగ్ ర్యాలీకి విచ్చేసినటువంటి మన గారికి, ఇతర డిపార్ట్మెంట్స్ వచ్చిన వారికి, అదేవిధంగా ప్రిన్సిపల్స్, టీచర్స్ నమస్కారం అండి. సో ఇది ర్యాలీ యొక్క ఉద్దేశం ఏంటంటే, a sound mind in a sound body అని చెప్పేసి, ఎక్కడైతే మంచి యువత ఉంటుంది, మంచి యువత ఎక్కడైతే ఉంటుందో ఆ దేశం గొప్పగా.
సో ఇది మనం పెట్టింది ప్రోగ్రామ్ అంటే ఏంటి? మనం డ్రగ్స్ అగేన్స్ట్, మనం సిరిసిల్లాలో మనం అందరు డ్రగ్స్ కి వ్యతిరేకంగా ఉన్నాము. అది నాకు మీ నుండి మాట రావాలి. ఎందుకంటే ఇప్పుడు you are the future of our state. మన కంట్రీకి, మన స్టేట్ది మీరే ఫ్యూచర్. ఇప్పుడు గాంజా లేకపోతే ఏమైనా మత్తు పదార్థం, ఏమైనా డ్రగ్స్ ఉంటే మనకి మంచి కాదు. నేను చాలా ఉదాహరణ చూశాను. అంటే ఇప్పుడు సిరిసిల్లాలో, రుద్రంగిలో, లేకపోతే vemulawadaలో ఏమేమి ఉదాహరణ చూశాను అంటే, వాళ్ళ వాళ్ళ సొంత ఇంటిలో దొంగతనం చేసి, అది గాంజా కోసం డబ్బులు దొంగతనం చేసి గాంజా కొన్నారు. రీసెంట్గా ఒక అబ్బాయి అంటే గాంజా దొరకకపోతే సూసైడ్ చేశారు. అది కూడా మన జిల్లాలో జరిగింది. I think 4-5 months back, 5 or 6 months back. ఇట్లయినా చాలా ఉదాహరణలు ఉన్నాయి. గాంజా అంటే ఎవరికి మంచి లేదు. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళ, తాగిన వాళ్ళ ఉంటే మీ టీచర్కి, వాళ్ళ మదర్కి, వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాలి, వాళ్ళ సంజాయించాలి, మన పోలీస్ వాళ్ళకి చెప్పాలి, మనం కౌన్సిలింగ్ చేస్తాము. బట్ గాంజాకి మీరు ఒక వార్ లాగా మన జిల్లాలో మనం చేస్తాము. దానికి నాకు మీ అందరి నుండి సపోర్ట్ కావాలి. సపోర్ట్ చేస్తారా? పక్కా? తెలిసిన వాళ్ళు ఉంటే ఇది గాంజా అంటే చాలా కూల్, మీరు ఇది గాంజా తాగితే, ఇది మత్తు పదార్థం తీసుకుంటే మీకు చాలా మంచిగా ఫీల్ అవుతుంది. అది 1 టైం 2 టైం తర్వాత మీ ఆరోగ్యం లోపల నుండి మొత్తం పోతుంది, మీకు తెలియదు. మీరు ఏంటి అంటే అది మంచి ఫీల్ అవుతుంది, నేను మంచిగా పడుకుంటున్నాను, లోపల లోపల మొత్తం పోతుంది, లోపల ఏముండదు. ఒక 2 సంవత్సరాల తర్వాత మీ బ్లడ్ టెస్ట్ చేస్తే, బాడీ టెస్ట్ చేస్తే లోపల మొత్తం ఆగిపోతుంది, లంగ్స్ ఉండదు, ఏం చేయడానికి ఉండదు. ఇప్పుడు మీరు అందరు స్టూడెంట్స్, పిల్లలు, మీకు ఫ్యూచర్ ఉంటుంది, మీరు కెరియర్ పైన ఫోకస్ చేయాలి. సో దయచేసి మీ కెరియర్ పైన ఫోకస్ చేయండి. ఇది లవ్ అఫేర్ లేకపోతే ఏమైనా ఉంటే ఇది తర్వాత చాలా టైం ఉంటుంది మీ లైఫ్లో. అది ఇప్పుడు ఒక గట్టిగా యాక్ట్ ఉంటుంది, పాక్సో యాక్ట్, చాలా మంది పిల్లలకి తెలియదు అది.
సో మీరు దయచేసి ఫస్ట్ మీ కెరియర్ పైన, మీ కెరియర్ ఏమైనా ఉండొచ్చు, స్పోర్ట్స్ ఉండొచ్చు, స్టడీస్ ఉండొచ్చు, దానిపైన ఫోకస్ చేయండి. ఇట్లయినా విషయంతో దూరం ఉండాలి. సో ఒక ప్లెజ్ ఉంటుంది. ఇప్పుడు ఇది DO గారు, డిడబ్ల్యూ గారు ఒక ప్లెజ్ చెప్తారు. మీరు అందరు ఇట్లా చేసి గాంజాతో దూరం ఉంటారు. నాకు తెలిసిపోతే కూడా నేను దూరం ఉంటాను, ఎవరు తాగుతున్నారు వాళ్ళకి కూడా సంజాయిస్తాను. చేస్తారా? ప్రామిస్? ఓకే.
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై క్రియాశీల భాగస్వామిని అవుతానని,
మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని,
డ్రగ్స్ వాడడం వలన
డ్రగ్స్ వాడడం వలన కలిగే
కలిగే దుష్పరిణామాల గురించి
దుష్పరిణామాల గురించి
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా
కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం కొనుగోలు చేసే వ్యక్తుల
కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని రహిత జీవన శైలిని సాగుతున్న
సమాచారాన్ని పోలీసులకు జీవన శైలిని తెలంగాణ ప్రభుత్వ
సంకల్పంలో.
భాగస్వామిని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
బాగా రావాల్సి ఉండే కదా.